అయితే చల్లగా ఉండాలి లేదా వెచ్చగా ఉండాలి అది ఇది కలిపేసుకుని నులివెచ్చగా ఉండకూడదు నేను ఇవన్నీ మా ఇంట్లో చెప్తానన్నా ఎలాగైనా ఒప్పిస్తాను జానీ క్రిస్టియన్ మ్యారేజెస్ లో కేవలం ముహూర్తాలు కులం మాత్రమే కలవడం లేదు ఇంకా చాలా కలిసిపోతున్నాయి మనం ఒకసారి మీ పాస్టర్ గారిని కలుద్దాం మా పాస్టర్ గారునా అవును ఏ ఏమైనా ప్రాబ్లమా అంటే ఇమ్మానియలనే ఒక బ్రదర్ ద్వారా దేవుణ్ణి నన్ను మార్చడం మా చర్చిలో సాక్ష్యం చెప్పాను అప్పుడు అందరి ముందు బాగానే రెస్పాండ్ అయ్యారు కానీ అప్పటి నుండి నాతో అంత క్లోజ్గా ఉండట్లేదు చర్చిలో ఉన్న నా ఫ్రెండ్స్ దగ్గర నేను చెప్పట్లేదా నా ద్వారా మారకుండా ఎవరి ద్వారానో మారడం ఏంటని నా గురించి సీరియస్ అయ్యారంట ఏదో ఒకలా మారాడు కదని సంతోషించకుండా ఏంటన్నా ఇది మనకు మాదిరిగా ఉండవలసిన వారు ఎలా ఈర్ష అసూయ కలిగి ఉంటే ఇంక సంగం ఏమైపోతుందన్న సరే అన్నా వెళ్దాం తను నా ఫ్రెండ్ అండి వేరే మతంలో నుండి క్రీస్తులోనికి వచ్చాడు అవునా చాలా సంతోషం వందనాలు వందనాలు గారు ముందు మతానికి క్రైస్తవ్యానికి ఉన్న ఏంటో పోలికలు పోలికలేంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నట్లు అనిపించింది అందుకే మీ దగ్గర తీసుకొచ్చానండి అవునా ఏంటమ్మా సందేహాలేంటి అంటే నిజానికి నాకు ఎటువంటి సందేహాలు లేవండి ముందు నేను నమ్ముకున్న మతానికి క్రీస్తు మార్గానికి మధ్య ఉన్న తేడా విషయంలో నాకు ఖచ్చితమైన ఉద్దేశాలు ఉన్నాయి కానీ నేను వాటిని ఎక్స్ప్రెస్ చేస్తుంటే చాలా మంది నన్ను వ్యతిరేకిస్తున్నారు దాని విషయంలోనే కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను మనకి తెలిసినవన్నీ నిజాలనేసుకోకూడదు అంతమంది వ్యతిరేకిస్తున్నారంటే నీ ఉద్దేశంలో కూడా తప్పు కదా అది పరీక్షించుకుందామని మీ దగ్గరికి వచ్చానండి చెప్పు నేను ఇంతకు ముందున్న మతంలో దిష్టి తగలకుండా వాహనాలకి నిమ్మకాయలు కడుతుంటారు క్రైస్తవులకి దిష్టి తగులుతుందా తగలదు ముందు మతస్తులు పెళ్లికొడుకి పెళ్లి కూతురికి దిష్టి తగలకుండా బొగ్గున చుక్క పెడతారు క్రైస్తవులకి దిష్టి తగలదంటున్నారు కాబట్టి బుగ్గన చుక్క పెట్టకూడదు కదా పెట్టుకోకూడదు ముందు మతవుల పసుపుని భోషణంగా నమ్ముతారు తమ దేవతలు పసుపు రాసుకున్నారు కాబట్టి వారు తమ గడపలకు పసుపు రాస్తుంటారు మనకి దేవతలు లేరు కాబట్టి మనం గడపలకు పసుపు రాయకూడదు కదండి అంటే పసుపు యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ కాబట్టి వంటల్లో వాడచ్చు వంటికి రాసుకోవచ్చు గడపలకు ఎందుకు రాయాలి ఇంటికి శుభం కలుగుతుందని భోషణం అని దాని గడపలకు రాస్తారు యాంటీబయాటిక్ అని కాదండి ఓకే మరి మనం కూడా గడపలకు రాసుకోవడం కరెక్ట్ అంటారా దానివల్ల మనకేదో శుభం కలుగుతుందన్నా మేడం అవిశ్వాసం అవదా పసుపుకి ఆధ్యాత్మిక శక్తి ఉందన్నా మేడం రాయకూడదు పసుపు ఒక పదార్థం మాత్రమే దానికి ఏ శక్తి లేదు ముందు మతస్థులు తమ పెళ్ళిళ్లలో కొత్త బట్టలకు శుభలేఖలకు పసుపుట్లు పెడతారు పసుపుకి ఎలాంటి ఆధ్యాత్మిక శక్తి లేదంటున్నారు కాబట్టి మన పెళ్ళిళ్లలో కొత్త బట్టలకి శుభలేఖలకి పసుపోట్లు పెట్టకూడదు కదండి ముందు మతస్థులు తమ శుభకార్యాలు తమలపాకులు పంచుతారు మనం కూడా పంచచ్చా తమలపాకు ఆరోగ్య ఔషధం కాబట్టి పంచడం తప్పేం అలా అయితే మన కృతజ్ఞత కూడికల్లో కూడా తమలపాకులు గారు ఆరోగ్యం కోసం తమలపాకులు తినచ్చు అందులో తప్పు లేదు తులసి వేప ఇలా ఇచ్చే ఆకులు చాలా ఉన్నాయి అవేవి ఇవ్వకుండా కేవలం తమలపాకే ఎందుకు ఇస్తున్నారంటే దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధిస్తుంటే కల్పవృక్షం కామధేనువు అమృతం ఆలాహలంతో పాటు తమలపాకు కూడా బయటకు వచ్చిందని వాళ్ల శాస్త్రాల్లో రాయబడింది అందుకే దాన్ని పవిత్రమైన దానిగా భావించి తమ శుభకార్యాలు పంచిపెట్టుకుంటారు బైబిల్ దీన్ని ఒప్పుకుంటుందా దీని వెనక ఎంత విషయం ఉందా ఈ కథ ఒక ఆకుకి పవిత్రత ఆపాదించడానికి కానీ బైబిల్ ఒప్పుకోదు మరి మన వివాహాల్లో కూడా పెళ్లికి ముందు పెళ్లి కొడుకును చేసేటప్పుడు తమలపాకులు పంచుతున్నారు అది కరెక్టేనంటారా అసలు పెళ్లి రోజున పెళ్లి కొడుకుని చేయాలి కానీ ముందెందుకు చేస్తున్నారు వివాహం విషయంలో ప్రతి మతానికి కొన్ని ఆచారాలు ఉంటాయి కులాన్ని బట్టి కూడా ఆచారాలు మారుతూ ఉంటాయి పెళ్లి కోటి రెండు రోజుల ముందు పెళ్లి కొడుకుని చేయడం అనేది కూడా ఒక ఆచారం అన్ని జీలు ఆచారాలను మనం ఎందుకు అభ్యసించాలి అన్ని సాంప్రదాయాలు మనం ఎందుకు కొనసాగించాలి అన్ని నడుచుకున్నట్లు మనం ఎందుకు నడుచుకోవాలి ఇది నా ఉద్దేశం సార్ నా ఉద్దేశం కరెక్టేనంటారా కరెక్టే పెళ్లి రోజు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫ్లవర్ బొక్క స్టేజ్ మీద కూర్చుంటారు కానీ ముందు రోజు మాత్రం కొబ్బరికాయ చేతితో పట్టుకుని కూర్చుంటారు ముందు మతంలో శివుడు గుర్తుగా కొందరు విశ్వామిత్రుడు సృజించాడని కొందరు పవిత్రమైందని కొందరు అదృష్టం కలిసి వస్తుందని కొందరు కొబ్బరికాయలు తమ శుభకార్యాల్లో వాడతారు మనం ఎందుకు నమ్మాలండి ఇవన్నీ మనం ప్రతి మతస్థుని ప్రేమించాలి కానీ ఆయా మతాచారాలు మాత్రం అనుసరించకూడదు మనుషులు కట్టల్ని మూలపాటల్ని మనం పాటించకూడదు కదండి ఇలా అన్నందుకే అందరూ నన్ను వ్యతిరేకిస్తున్నారు వేరే చెప్పండి పాస్టర్ గారు మన శుభకార్యాల్లో కొబ్బరికాయని వాడచ్చా వాడకూడదు ముందు మతంలో ఈ సృష్టిలోకెల్లా మధుర వివాహం శివపారుతుందని వాళ్ళ వివాహం మామిడి చెట్టు కింద జరిగిందని దాని గుర్తుగా ఎవరింట్లో వివాహం జరిగినా మామిడి తోరణాలు కట్టుకోవాలని వారి శాస్త్రాల్లో రాయబడింది మనం దాన్ని నమ్మచ్చా మన వివాహాల్లో దాన్ని అనుసరించవచ్చా ముందు మతంలోని వారు బియ్యాన్ని పసుపుని కలిపి అక్షతలు తయారు చేస్తారు అక్షతలు అంటే క్షేమ కానివి అని అర్థం సృష్టిలో ప్రతి వస్తువు అక్షయుడు అలాంటప్పుడు క్రైస్తవ వివాహాలు అక్షతలు ఎందుకు వాడుతున్నారు పాస్టర్ గారు ఆడకూడదు కదండి అక్షత్ర చేతితో పట్టుకుంటే ఆ పట్టుకున్న వాళ్ళలో జ్ఞానము మంచి లక్షణాలు ఆ ప్రవేశిస్తాయని ఆ తర్వాత వాటిని తల మీద వేస్తే వాటిలో చేరిన మంచి లక్షణాలు శిరస్సు ద్వారా మనసులోకి ప్రవేశిస్తాయని ఆ మతస్థుల నమ్మకం మనం దాన్ని అంటారా బైబిల్ ప్రకారం జ్ఞానం ఇవ్వాల్సింది దేవుడు మనుషులు కాదు మనలోకి రావాల్సింది దేవుడు లక్షణాలు మనుషుల లక్షణాలు కాదు క్రైస్తవ వివాహాల్లో కొందరు డైరెక్ట్ గా అక్షతలు వాడుతుంటే కొందరు పోలరేఖలు వాడుతున్నారు ఇదంతా ఎందుకు అనేదే నా వాదన అండి పెళ్లికొచ్చిన బంధువులు స్నేహితులు షేక్ హ్యాండ్ ఇచ్చో ప్రార్థన చేసో వెళ్ళిపోవచ్చు కదండి వాళ్ళ తల మీద ఏదైనా వెయ్యాలా ఆ ఆచారాన్ని మనం పాటించాలంటారా ఫాస్టర్ గారు మ్యారేజ్ లో తాళి ఎందుకు కడతారండి అదా తాళి భారతదేశ సాంప్రదాయం గౌరవించాలి భారతదేశ సాంప్రదాయం అంటే ఇంచుమించు భారతీయులు అందరూ చేస్తున్నదే ఉండాలి అంతే కదండి అంతే భారతదేశంలో నూట ముప్పై ఐదు కోట్ల మంది ప్రజలున్నారు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి క్రైస్తవ్యం కాకుండా ఏడు ముఖ్యమైన ఉన్నాయి మూడు వేల కులాలు ఇరవై ఐదు వేల ఉపకొలాలు ఉన్నాయి ఇంచుమించు వీళ్ళంతా తమ వివాహాలు తాళిగానే కడుతుంటే అప్పుడు తాళిని భారతదేశ సాంప్రదాయంగా పరిగణించవచ్చు అంతే కదండి అంతే కదా ఏడు మతాల్లో హిందూ మత గ్రంథాల్లో మాత్రమే తాళి గురించి ప్రస్తావించబడింది మిగిలిన ఏ మత గ్రంథంలోనూ దాని గురించి ఎక్కడా రాయపడలేదు తాళి హిందూ మతానికి సంబంధించిన ఆచారం అని దీన్ని బట్టి మనం నిశ్చయించుకోవచ్చు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేవలం తొమ్మిది రాష్ట్రాల్లో ఉండే హిందువులు మాత్రమే కడతారు బెంగాలీలు బీహారీలు ఒరియాలు కాశ్మీరీలు మార్వారీలు సిక్కులు ఇలా చాలా మంది కట్టరు మూడు వేల కులాల్లో ఇంచుమించు సగం కులాల వారు తాళికట్టరు తాలి భారతీయులందరికీ సంబంధించింది కాదని దీన్ని బట్టి మనం నిశ్చయించుకోవచ్చు చేరణ భారతీయ సాంప్రదాయంగా భావించవచ్చు గాని తాలిని భావించకూడదు సార్ భారతీయులుగా జాతీయ పతాకాన్ని గౌరవించాలి జాతీయ గీతాన్ని గౌరవించాలి ప్రభుత్వాన్ని న్యాయస్థానాన్ని గౌరవించాలి మన దేశ భక్తి ఇంతవరకు చూపిస్తే చాలండి సరే తాళి భారతదేశ సంప్రదాయం కాదు కానీ తాళి కట్టమని బైబిల్లో ఉంది కదా ఎక్కడ సార్ ప్రసంగే నాలుగు పన్నెండులో మూడు పేట్ల తాడో త్వరగా తెగిపోదని రాయబడి ఉంది అక్కడ మూడు పేట్ల కోసం రాయబడిందా లేకపోడు మూడు కోసం రాయబడిందా అక్కడ ఐక్యత కోసం రాయబడిందా పెళ్లి కోసం రాయబడిందా ఎందుకు సార్ వాక్యాన్ని వక్రీకరించుకొని మనల్ని మనం మోసం చేసుకోవడం తాళి అనేది పూర్తిగా నేను ఇందుకు ముందున్న మతానికి సంబంధించింది తాళిలో ఉన్న రెండు మంగళ సూత్రాల్లో ఓటి శివునికి రెండవ శక్తికి సూచనగా ఉన్నాయని మూడు ముళ్ళు త్రిమూర్తులను సూచిస్తాయని పురాణాల్లో రాయబడింది బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సూచనగా ఉన్న మూడు ముళ్ళను తండ్రి కుమార పరిశుధాత్మకు సూచనగా ఉన్నాయని చెప్పడం దారుణం కాదా సరే తాళి ఒక మతానికి సంబంధించింది కానీ ఇవన్నీ లేకుండా పెళ్లి ఎలా చేయమంటావు చెప్పు ఆదాము అవ్వల పెళ్లి ఎలా జరిగింది సార్ దేవుని మాటే మనుషుల్ని జతపరుస్తుంది దేవుని మాటే ఆ బంధాన్ని కొనసాగిస్తుంది ఈ నమ్మకాలు ఆచారాలు మనుషుల్ని నడిపించలేవు అందరూ ప్రార్థించి వారిద్దరిని భార్యాభర్తలుగా జతపరిస్తే సరిపోదండి ఒకవేళ ఇంకా ఏమైనా కావాలని వారో వారి బంధువులు అడిగితే బైబిల్ మార్చుకోవడము ఒకరినొకరు గౌరవించుకుంటూ దండలు మార్చుకోవడము ఇలా వాక్య విరుద్ధం కానివి అన్ని సాంప్రదాయాల్లో లేనివి చేయొచ్చు కానీ విగ్రహ సంబంధమైన